ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల డిమాండ్లకు పచ్చజెండా, పెండింగ్ బిల్లుల చెల్లింపునకు గ్రీన్ ఛానల్. రేపు కేబినెట్ భేటీలో నిర్ణయం. ఒక డిఏకు సుముఖం, రెండో డిఏపై చర్చ. ఆర్థికేతర అంశాల్లో దాదాపు అన్నింటిపైన సానుకూలమే. ఏటా సాధారణ బదిలీలకు సుముఖత, రైతు భరోసా, రైతు బీమా బోనస్లపై చర్చ. యువ వికాసం పైన చర్చించనున్న మంత్రిమండలి. ఉద్యోగులు, యువత, రైతులు ఆశలన్నీ ఈ భేటీపైనే. సో ఇది వచ్చేసి మనకు ఆంధ్రజ్యోతి దినపత్రిక రావడం జరిగింది. ఈ వార్త వచ్చేసి ప్రధానంగా ఉద్యోగుల డిమాండ్లకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా? పంటలకు పెట్టుబడి సాయం కోసం రైతు భరోసా నిధులు విడుదల చేస్తుందా? యువత స్వయం ఉపాధి కోసం యువ వికాసం దరఖాస్తులను ఖరారు చేస్తుందా? రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి చర్చ ఇది. ఈసారి జరగనున్నటువంటి కేబినెట్ భేటీలో ఈ వర్గ ఆర్థిక ప్రయోజనాలపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందని చెబుతుండడం ఇందుకు కారణం. గురువారం మధ్యాహ్నం 3 గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో కేబినెట్ భేటీ జరగనుంది. దీంతో రాష్ట్రంలోని ఉద్యోగులు, యువత, రైతాంగం తమ ఆశలన్నీ మంత్రివర్గ సమావేశంపైనే పెట్టుకున్నారు. తాము లేవనెత్తినటువంటి డిమాండ్లలో ఆర్థిక, ఆర్థికేతర అంశాలపై కేబినెట్లో ప్రధానంగా చర్చ జరిగే అవకాశం ఉందని ఉద్యోగులు భావిస్తున్నారు. ఇటీవల ప్రభుత్వానికి ఉద్యోగ సంఘాలకు మధ్య భేదాభిప్రాయాలు రావడం, సర్కార్ వెంటనే అధికారుల కమిటీని ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. మరి ఈ కమిటీ ఉద్యోగ సంఘాలతో సమావేశమై వారి డిమాండ్లను, ప్రతిపాదనలను విని మే 31న తమ నివేదికను మంత్రివర్గ ఉపసంఘానికి అందజేయడం జరిగింది. మరి ఆ నివేదికపై కేబినెట్లో కీలక చర్చ జరగనుంది. కాగా ఉద్యోగులు కోరుతున్నటువంటి 5 డిఏలలో ఒక డిఏపై ప్రభుత్వం సానుకూలంగా ఉండగా రెండో డిఏ ఇచ్చే విషయంపై చర్చ జరగనుంది. దీంతో పాటుగా పెండింగ్ బిల్లుల చెల్లింపులపై ఉద్యోగుల డిమాండ్ చేసినట్లు 11,000 కోట్లను గ్రీన్ ఛానల్ ద్వారా ఒక్కో విడతలో ఎంత చెల్లించాలనే దానిపైన కూడా స్పష్టత వస్తుందని భావిస్తున్నారు. నెలకు 1000 కోట్ల చొప్పున చెల్లిస్తారా లేక విడతల వారీగా ప్రాధాన్య క్రమంలో చెల్లింపులు ఉంటాయా అనే అంశాలపై కేబినెట్లో నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఇక ఉద్యోగుల సాధారణ బదిలీలు ఏటా చేయడానికి ప్రభుత్వం సుముఖంగానే ఉంది. ఆర్థికేతర డిమాండ్లపై నిర్ణయం. ఉద్యోగుల ఆర్థికేతర డిమాండ్లలో 44 డిమాండ్లను అధికారుల కమిటీ నివేదిక ప్రధానంగా ప్రస్తావించగా అందులో దాదాపుగా అన్ని డిమాండ్లు పరిష్కరించేందుకు ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. పదవీ విరమణ వయస్సు పెంపు వంటి అంశాలపైన కేబినెట్లో చర్చ జరిగే అవకాశం ఉంది. అయితే ఉద్యోగుల పదవీ విరమణ వయస్సు పెంచితే నిరుద్యోగుల్లో ఆందోళన రేకెత్తుతుందనే, మరోవైపు పదోన్నతులు అందక నష్టపోయే ఉద్యోగులను అసంతృప్తి పెరుగుతుందనే వాదన కూడా తెరపైకి వచ్చే అవకాశం అయితే ఉన్నట్టు తెలుస్తూ ఉంది.
మరి దీనిపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందని చర్చనీయాంశంగా మారింది. మరోవైపు ఆర్థిక శాఖలో స్పెషల్ సెక్రటరీ క్యాడర్ పోస్టు కొత్తగా మంజూరు చేసే అవకాశం పైన కేబినెట్లో నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. ఇక ఉద్యోగుల కొత్త ఆరోగ్య పథకం EHS రూపకల్పనపై ప్రభుత్వం వైద్య శాఖ నుంచి లెక్కలు, ఖర్చులు వివరాలు సేకరించింది. ఇంకా ఉద్యోగ సంఘాలతో చర్చ జరపలేదు, వారి ప్రతిపాదనలు ఏంటో తెలుసుకోలేదు. గతంలో ఉద్యోగ సంఘాలు తమ కాంట్రిబ్యూషన్ కింద 1% ఇస్తామని సర్కారుకు లేఖలు రాయడం జరిగింది. ఈ నేపథ్యంలో దీనిపై కేబినెట్లో చర్చించి ప్రభుత్వం నిర్ణయాన్ని ప్రకటించే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి ఇందులో ఇవ్వడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ రేపు జరగబోయేటువంటి కేబినెట్ మీటింగ్ నిజంగా ఉద్యోగులకు, యువకులకు అందరికీ ఇది ఒక ఆశాజనకంగా అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. చూడాలి రేపు కేబినెట్ ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుందో అనేది. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.